ఓం అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు మనం గురువుగా ఎవరిని స్వీకరించాలి అన్న విషయాన్ని గురించి ఆలోచిద్దాం. శ్రీరామకృష్ణులు అంటారు, సచ్చిదానందుడే అసలైన గురువు, భగవంతుడు మన సౌలభ్యం కోసం గురువు రూపంలో వస్తాడు అని. ఈ విధంగా ఆలోచించి చూస్తే ఉన్నత ఆత్మజ్ఞానాన్ని పొందే మార్గం చూపే గురువు ఒక్కరే కావచ్చు, కానీ ఉపగురువులు చాలామంది ఉండవచ్చు. ఈ విషయాన్ని శ్రీమద్ భాగవతం పదకొండవ స్కంధం ఏడు తొమ్మిది అధ్యాయాల్లో అవధూతోపాఖ్యానం ద్వారా తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. శ్రీకృష్ణుడు లీలావసానం చేయబోతున్న సమయం ఉద్ధవుడికి అంతా చీకటిగా కనిపించింది. కృష్ణుడిని అడుగుతున్నాడు, నువ్వు మా నుండి వెళ్ళిపోతే మేము ఎవరి మీద ఆధారపడాలి? ఇన్నాళ్ళు నీ లీలామృతాన్ని గ్రోలడంలో, నీ సాన్నిధ్య లాభంలో సహజంగానే లౌకిక ఆనందాలకు దూరంగా ఆధ్యాత్మిక ఆనందంలో తరించాం. ఇప్పుడు మేము లౌకిక విషయాల పట్ల అనాసక్తిని ఎలా పొందగలుగుతాం? నీ మాయను దాటడం బ్రహ్మాది దేవతలకు కూడా కష్టం. మళ్ళీ మేము భౌతిక లంపటాల్లో చిక్కుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ భవతాపాన్ని ఉపశమింపచేసే మార్గాన్ని మాకు తెలియచేయి అని. నువ్వు తప్ప ఈ పనిని ఎవరూ చేయలేరు, ఎందుకంటే నువ్వు నారాయణుడివి, నరసఖుడివి కూడా. నారాయణం నరసఖం శరణం ప్రపద్యే అన్నాడు. ఇక్కడ మనకు అర్థమయ్యేది, గురువు ఎల్లవేళలా భౌతికంగా దగ్గరగా ఉండడు. శిష్యుడు ఉపదేశాన్ని స్వీకరించాక సాధన చేయాలి, తనను తానే ఉద్ధరించుకోవాలి. అందుకే కృష్ణుడు ఉద్ధడు ఉద్ధవుడితో అంటున్నాడు, ప్రాయేణ మనుజా లోకే లోకతత్వ విచక్షణాః సముద్ధరంతి ఆత్మానం ఆత్మనైవ అశుభాషయాత్. సాధారణంగా ఈ లోకంలో విచక్షణ బుద్ధి కలవారు ఏం చేస్తారు? విషయవాసనల ప్రభావం నుండి తమను తామే ఉద్ధరించుకుంటారు. వారు ఏ విధంగా ఉద్ధరించుకుంటారు? ప్రత్యక్ష మరియు పరోక్ష విశ్లేషణ ద్వారా, అంటే వ్యక్తిగత అనుభవం మరియు ఇతరుల అనుభవాన్ని గమనించడం ద్వారా. ఈ విధంగా ఆత్మన గురురాత్మైవ, మనిషి తనకు తానే గురువు అవుతాడు అని కృష్ణుడు అన్నాడు. శ్రీరామకృష్ణులు అంటారు, నేను జీవితాంతం నేర్చుకుంటూనే ఉంటాను అని.
మనకి గురువులు సులభంగానే దొరుకుతారు, శిష్యులు దొరకటమే కష్టం, శిష్యత్వం చెయ్యటమే కష్టం. మనం నేర్చుకోవాలి కానీ శత్రువుల నుండి, దుర్జనుల నుండి కూడా నేర్చుకోవచ్చు. శత్రువుల నుండి, దుర్జనుల నుండి నేర్చుకోవడం ఏమిటని సందేహం కలగచ్చు. చెడు ప్రవర్తన కలవారి నుండి ఆ ప్రవర్తన చెడు ఫలితాలను ఇస్తుంది కనుక నేను అలా ప్రవర్తించకూడదు అన్న విషయాన్ని నేర్చుకోవచ్చు. కాబట్టి గురువు దొరికేస్తాడు, కానీ మనం సాధన చేయడం ముఖ్యం. ఆ ఉపదేశాన్ని గ్రహించి సాధన చేయాలంటే విచక్షణ బుద్ధి కావాలి. అవధూత అంటాడు, ఒకే గురువు నుండి పొందిన జ్ఞానం పూర్తిగా బోధపడదు, స్థిరంగా ఉండదు. అది పూర్తిగా బోధపడడానికి గురువు నుండి తాను విన్న జ్ఞానాన్ని శిష్యుడు చింతన మననం చేసుకోవాలి. ఎందుకంటే బ్రహ్మతత్వాన్ని గురించి పెక్కుమంది ఋషులు పలు రీతులుగా వర్ణించారు. కనుక మనిషి స్వయంగా చింతన చేసి ఒక నిర్ణయానికి రాకపోతే ఆ బ్రహ్మజ్ఞానం పొందడం సాధ్యం కాదు. కనుక సాధకుడు నిత్య విద్యార్థిగా వ్యక్తిగత అనుభవం ద్వారా మాత్రమే కాక ఇతరుల అనుభవాన్ని గమనించడం ద్వారా కూడా ఎంతో నేర్చుకునేది ఉంటుంది. ఇక్కడ కృష్ణుడు అంటున్నాడు, ఈ విషయంలో ఒక ఇతిహాస కథ ఉంది అని. యదు మహారాజు ఒక అవధూతకు మధ్య జరిగిన సంవాదాన్ని తెలియజేస్తాడు. కృష్ణుడు అంటున్నాడు, అవధూతం ద్విజం కంచిత్ చరంతం అకుతో భయం కవిం నిరీక్ష్య తరుణం యదు ప్రప్రచ్ఛ ధర్మవేత్. ధర్మవేత్త అయిన యదు మహారాజు ఒకసారి తరుణ వయస్కుడైన ఒక బ్రాహ్మణ అవధూతను చూశాడు. ఆ బ్ర అవధూత ఎలా ఉన్నాడు? అకుతో భయం, నిర్భయంగా తిరుగుతూ ఉన్నాడు. ఆయన ఆ అవధూతను ఇలా ప్రశ్నించాడు, యదు ప్రప్రచ్ఛ ఏమని? కుతో బుద్ధిరియం బ్రహ్మన్ అకర్తు సువిశారద యాం ఆసాద్య భవాన్ లోకం విద్వాన్ చరతి బాలవత్. ఓ మహాత్మా, నీకు ఈ జ్ఞానం ఎలా అబ్బింది? నువ్వు ఎటువంటి కర్మలను ఆచరిస్తున్నట్లు కనిపించట్లేదు, గొప్ప విద్వాంసుడి వలె కనిపిస్తున్నావు, అయినా బాలుని వలె ఎలా సంచరిస్తున్నావు? ప్రాయో ధర్మార్థ కామేషు వివిత్సాయాం చ మానవాః హేతునైవ సమీహంతి ఆయుషో యశస శ్రియః. మానవులు సాధారణంగా ధర్మార్థ కామాలను ఆచరిస్తూ ఉంటారు, తత్వజ్ఞానంపై కూడా ఆసక్తి కలిగి ఉంటారు. కానీ ఇవన్నీ వారు ఎందుకు ఆచరిస్తారు అంటే సుఖం కోసం, సంపద కోసం, యశస్సు కోసం. కానీ నువ్వు గొప్ప జ్ఞానివి, నీకు దక్షత ఉంది, మంచి రూపముంది, మధుర భాషణం ఉంది.
త్వం తు కల్పస్ కవిర్దక్ష సుభగో అమృత భాషణః అన్నాడు. తర్వాత న కర్త, నువ్వు ఏ పని చెయ్యవు. నేహసే కించిత్, దేన్ని కోరవు. జడోన్మత్త పిశాచవత్, జడుడు ఉన్మత్తుడు అయిన అవధూత వలె ఆత్మానందంతో సంచరిస్తున్నావు. మరొక చక్కటి ఉపమానం చెప్తున్నాడు. జనేషు దహ్యమానేషు కామలోభ దవాగ్నినా. సాధారణ జనులు ఏం చేస్తున్నారు? కామక్రోధాదులనే దావానంలో పడి మగ్గుతూ ఉంటారు. వారు ఆ అగ్ని నుండి బయటపడలేరు. నువ్వెలా ఉన్నావు? నా తప్యసే అగ్నినా ముక్తో, నువ్వేమో ముక్తుడిగా ఉన్నావు. ఆ తాపం కొద్దిగా కూడా నీకు తాకినట్లు కనిపించట్లేదు. ఎలా? గంగాంభస్త ఇవ ద్విపః, ఒక ఏనుగు ఆ దావానల నుండి తప్పించుకోవడానికి గంగాజలంలో ప్రవేశించి శీతలత్వాన్ని అనుభవిస్తున్నట్లు కనిపిస్తున్నావు అని. త్వం హీన పృచ్ఛతాం బ్రహ్మన్ ఆత్మని ఆనంద కారణం, నాకు నీ ఆనందానికి కారణమేంటో తెలుసుకోవాలనుంది. బ్రూహి స్పర్శవిహీనస్య భవత కేవలం ఆత్మనః, నీకు ఈ సాంసారిక విషయాలు వేటిలోనూ ఆసక్తి లేదు, అయినా నువ్వు ఈ అనిర్వచనీయమైన ఆనందాన్ని ఎలా పొందగలుగుతున్నావు? శ్రీకృష్ణుడు అంటున్నాడు, యదునైవం మహాభాగో బ్రహ్మణ్యేన సుమేధస పృష్ఠ సభాజిత ప్రాహ ప్రశ్రయావనతం ద్విజః. ఈ విధంగా బ్రాహ్మణుల పట్ల భక్తి కలిగిన యదుమహారాజు, ఎంతో వినయం కలిగిన యదుమహారాజు ఈ విధంగా అడిగినప్పుడు ఆ అవధూత ఈ విధంగా జవాబిచ్చాడు అని. సంతిమే గురవో రాజన్ బహవో బుద్ధ్యుపాశ్రితాః యతో బుద్ధిముపాదాయ ముక్తః అటామి ఇహ తాన్ శృణు. సాధారణంగా మనం ఏమనుకుంటాం, ఒక మంచి గురువు దొరికేస్తే మనం ఆధ్యాత్మిక మార్గంలో చాలా తొందరగా ముందుకు వెళ్ళిపోతాం. లేదా మనం గొప్ప పురోగతి సాధించట్లేదు అంటే మనకి గురు మన గురువుకి గొప్ప సమర్థత లేదు అని. ఇక్కడ అవధూత అంటున్నాడు, నేను నా మనసులో చాలామందిని గురువుగా స్వీకరించాను, వారి నుండి ఎన్నో పాఠాలు నేర్చుకున్నాను. ఆ విధంగా నేర్చిన జ్ఞానంతో ఈ విధంగా ముక్తుడిలా సంచరిస్తూ ఉన్నాను. ఆ విశేషాలు నీకు చెప్తాను విను అని. అవధూత ఇక్కడ పృథ్వీ, పర్వతం, జలం, అగ్ని మొదలైన ఇరవై నాలుగు గురువుల గురించి వివరంగా చెబుతున్నాడు. చివరిలో అవధూత అంటాడు, నా ఈ శరీరం కూడా నాకు గురువే, ఇది నాకు ఎన్నో పాఠాలు నేర్పింది. ఈ శరీరం అనిత్యమైనప్పటికీ దీని ద్వారా ఒక గొప్ప ప్రయోజనం నెరవేరుతుంది. అదేంటి అంటే ఈ దేహం ద్వారానే పరమాత్మని పొందడం సాధ్యం అని. కనుక యావజ్జీవం మనం నేర్చుకునేందుకు, మనని మనం ఉద్ధరించుకునేందుకు ఎన్నో విషయాలున్నాయి. ఈ అవధూత యొక్క ఇరవై నాలుగు గురువుల గురించి, అలాగే ఇరవై ఐదవ గురువైన శరీరం గురించి మనం వచ్చే శీర్షికలో తెలుసుకుందాం.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.